కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుని మన సమస్యలను పరిష్కరించుకుందామని కాంగ్రెస్ ఎస్సీ సెల్ జిల్లా ఉపాధ్యక్షుడు రగుడు పరశురాములు అన్నారు. వేములవాడ అర్బన్ మండలం సంకెపల్లి, తారేపల్లి గ్రామాల్లో మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా పనిచేసి ఆది శ్రీనివాస నాయకత్వాన్ని బలపరచాలని సూచించారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావును అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గెలిస్తే ముంపు గ్రామాల సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం అవుతాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తుందని ప్రజలకు మనం ఇచ్చే గ్యారంటీలు వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ దేవరాజు, నాయకులు జిల్లా ఎస్సీ సెల్ ఉపాధ్యక్షుడు రగుడు పరశురాములు, శ్రీనివాసరావు, పండుగ ప్రదీప్, రాజు, ప్రభాకర్ రెడ్డి, ఇటిక్యాల లింగం, సత్తయ్య, ఉరళి రామరెడ్డి, ఎంపీటీసీలు గాలిపల్లి సువర్ణస్వామి, బాస రాజశేఖర్, సంకపల్లి గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
లకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ప్రదీప్ అన్న గారికి. అలాగే ఈరోజు
ఆదిశీన నగర్ నాయకత్వం, ఆదిశీన నగర్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Thank you అన్న, thank you, thank you, thank you very much.
నా బలమే నా గ్రామ ప్రజలు. నేను ఏ ఎలక్షన్లో అయినా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళని మాత్రమే బరువెత్తుతా, వీళ్ళ మీదనే బరువు పెడతా. వీళ్ళు నాకు దేవుళ్ళతో సమానం. ఈరోజు కూడా మళ్ళీ వీళ్ళనే అడుగుతున్నా, ఈ వేదిక నుంచి అధ్యక్షుల వారి ముంగటి నుంచి అడుగుతున్నా, అమ్మ వదినే మీరు అందరు కష్టపడ్డరు, ఒక్కసారి మళ్ళొక్క పదిహేను రోజులు మీకు దండం పెట్టి అడుగుతున్నా మామ, అందరికీ మీ అందరికీ మీరే మీరే తిరిగేటోళ్ళు మీరే కాబట్టి మీకే ఫస్ట్ మీకు దండం పెడుతున్నా. మీ పాదాలకు కూడా నమస్కరిస్తే అవసరం అనుకుంటే పదిహేను రోజులు ఎమ్మెల్యేకి అయితే ఎట్లా కష్టపడ్డామో ఎంపీకి ఎలక్షన్లో కూడా అట్లా కష్టపడదాం, మంచి మెజార్టీ తెప్పిద్దాం, మన సమస్యలు మనమే తీర్చుకుందాం. ఇక్కడ అందరికి వచ్చిర్రు, ప్రతి పిలువంగానే ఎందుకు వస్తారంటే మేము ఇంకా అన్న సమస్యలే ఒడిలోనే ఉన్నాం అంటే ముంపు గ్రామాల మొత్తం సమస్యలే ఒడిలోనే ఉన్నటువంటి ఈ మన ముంపు గ్రామాలు ఇవి. ఏ ఒక్క ఊరు కూడా పూర్తిగా క్లియర్ అయిన ఊరు ఏది లేదు. కావున ప్రతి ఒక్కరు ఇంతకుముందు అన్నట్టు ఒక్కొక్కరు ఒక పది ఓట్లు కాదు, మనం తలుసుకుంటే ఊరు మన సైడ్ అవుతుంది. ఏడు వందల యాభై ఓట్లు కాదు, ఈసారి మినిమం వెయ్యి ఓట్లు మనం ఎంపీకి వేయించే ప్రయత్నం చేద్దామని నేను అను ప్రయత్నం చేద్దాం.
మీటింగ్లో అయిపోతే నీకు పంపుతాను.
అందుకని ఏమంటున్నా ఇప్పుడు అన్న, మాకు ఒకటి సమస్య అన్న, అంటే అందరి ముంగట చెప్తున్నా, అంటే మన పదమూడు నిజంగా మునిగిపోయినాయి కాబట్టి గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారి సమక్షంలో ప్రతి కుటుంబానికి ముప్పై ఐదు కిలోల రేషన్ కార్డు మంజూరు చేయించాలని మనం ఒక డిమాండ్ పెట్టేసి ప్రతి కుటుంబానికి అన్న, ఎందుకంటే పొలాలు లేవు, ఏం లేవు.
ఓకే.
ఇది ఒక ఈ త్రోతును కూడా ఈ ఎలక్షన్లో మనం వాడుకంగా చేసుకుంటూ పోతే ఇది ఒక అస్త్రం అవుతుంది అని చెప్పేసి నా కోరిక అన్న. దీన్ని దయ దయచేసి పెద్ద మనసు చేసుకుని దీన్ని మన వినియోగించుకోవాలని కోరుకుంటున్నా. అలాగే అన్న చెవిలో వేయాలి అన్నగారు. ఓన్లీ మనం మిడ్మానేర్ ముంపు నిర్వాసితులకు మాత్రమే.
అసెంబ్లీ ఎన్నికల్లో ఆదిశీనన్న కొరకు ఏ విధంగానైతే కష్టపడి కడప కడపకు ఒక మూడు సార్ల సంకేపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ, మరి వేములవాడ అర్బన్ మండల నాయకత్వం కానీ వారి ఆధ్వర్యంలో ఎలాగైతే కష్టపడి గడప గడపకు తిరిగి ఆరు గ్యారంటీలు మనం ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి సీనన్నకి ఎలాగైతే మెజార్టీ తెచ్చినామో, అదేవిధంగా ఎంపీ ఎన్నికల్లో కూడా అందరం మరి అర్బన్ నాయకత్వ సూచనల మేరకు ఇంటింటికి తిరిగి కష్టపడి ఎంపీ అభ్యర్థి రాజేంద్ర గారిని గెలిపించుకొని సీనన్నకు కానుకగా ఇచ్చి పోయినసారి ఏడు వందల యాభై ఓట్ల మెజార్టీ వచ్చింది మనకు. ఈసారి వెయ్యి ఓట్లు మినిమం తీసుకొచ్చే విధంగా అందరు కష్టపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క కృతజ్ఞతలు.
ఈరోజు మనం ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఆదిశీనన్న నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం కాబట్టి వారికి బలం చేకూరాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మన సమస్యల పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఏదో జై శ్రీరామ్ అనగానే బీజేపీకి ఓటు వేస్తే బీజేపీలో ఉన్నటువంటి నాయకులు, మరి గతంలో ఎంపీగా గెలిచినటువంటి బండి సంజయ్ గారు కానీ, అంతకుముందు గెలిచిన టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి గెలిచినటువంటి ఏది ఆయన పేరు ఏంది వినోద్ కుమార్ కానీ మనకు చేసింది ఏం లేదు. వాళ్ళు కేవలం మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఆయన గెలిచిన తర్వాత మేము కాంగ్రెస్ అయినప్పటికీ రామిరెడ్డికి తెలుసు, ఒక ఐదారుగురం పెద్ద మనుషులం పోయి ఓ బొకే ఇచ్చి, సార్ మీ మా ఊర్లోకి రాండి, మా ఊర్లోకి వస్తే మా సమస్యలు మీకు తెలుస్తాయి, మీరు తప్పకుండా మాకు సాయం చేయాలంటే ఆ రోజు అవమానకరంగా మాట్లాడి మమ్మల్ని నిలగొట్టడం జరిగినది. ఆ తర్వాత సంకెపల్లికి ఇక్కడ మన కొత్త ప్లాట్లకు వచ్చినప్పుడు మనం అందరం దండలేసి స్వాగతించి మరి వారికి పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతే ఆయన ఇటు వచ్చింది లేదు, మనకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసింది లేదు. ఏమంటావు అన్న, ఒక్క రూపాయి కూడా సాయం చేయనటువంటి టీఆర్ఎస్ కానీ, ఇక్కడ అత్తగారు ఊరైనటువంటి కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఉన్నారు. కేసీఆర్ తర్వాత వాళ్ళ కొడుకు మినిస్టరు మన రాజన్న సిరిసిల్ల జిల్లా మరి ఎంతో అక్కడ అభివృద్ధి చేశారు. కానీ వేములవాడకు సంబంధించి మన ముంపు గ్రామాలకైతే చేయలేదు. వాళ్ళ అత్తగారు అంటే ఆమెకు కూడా మనం కలిసినాం, పాదయాత్రలు చేసినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం. మన బాధలేందో మనం పడ్డాం. మనం బాధ పడ్డప్పుడల్లా ఏదో ఒకటి చేయాలి, మళ్ళా వీటిని పెండింగ్ పెట్టాలి. ఇట్లాంటి కార్యక్రమాలు చేసినటువంటి వాళ్ళకు మనం ఓటేస్తే వృధా అయిపోతుంది. టీఆర్ఎస్కి మాత్రం దయచేసి మీరు ఓటేయద్దు. అలాగే జై శ్రీరామ్ అంటే దేవుడు అందరి వాడు.
నమస్కారాలు. మనం కాంగ్రెస్ పార్టీ కొరకు మొదలు మీరు అందరు కలిసి ఎలాగైతే కష్టపడి భారీ మెజారిటీతో మన ముంపు గ్రామాల మీద పోరాట వీరుడైన గౌరవ పెద్దలు ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే గారికి ఎలాగైతే ఓట్లు భారీ ఎత్తున తీసుకొచ్చారో మళ్ళీ అదేవిధంగా మన పార్లమెంటు అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారికి కూడా కంకణబద్దులై ప్రతి ఒక్కరూ అలాగే భారీ మెజార్టీ తీసుకొచ్చి మన ముంపు గ్రామాల సమస్యలను ప్రతి ఒక్కటి అందరం కలిసి తీర్చుకోవాలని ఈ సభాముఖంగా నేను విన్నవించుకుంటున్నా. ఎందుకంటే ముంపు గ్రామాల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి మన గౌరవ ఎమ్మెల్యే.